అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరం నిద్ర లేచిన తర్వాత దేవుడికి దండం పెట్టుకోవడం అలవాటు ఉంటూ ఉంటుంది చాలామందికి. మనం అది చిన్నపిల్లల్లో కూడా నేర్పించాలి అని అనుకుంటూ ఉంటాం. అయితే నేర్పించేటప్పుడు నాన్న వెళ్ళి దేవుడి దగ్గర దండం పెట్టుకొని వచ్చేరా అని చెప్పడం కాకుండా వాళ్ళకి ఒక చిన్న శ్లోకం నేర్పించి, రోజు ఈ శ్లోకం దేవుడి దగ్గర చెప్పు నాన్న, దీనికి అర్థం ఇది, ఇది చెప్తే మంచిది అని మనం ప్రతిరోజు అలవాటు చేసామనుకోండి, అది వాళ్ళు నేర్చుకోవడమే కాకుండా ఇంకొక నలుగురికి చెప్తారు. దానివల్ల వాళ్ళల్లో ఇంకొన్ని మంచి లక్షణాలు అలవాటు అవుతూ ఉంటాయి. అయితే అలా చెప్పే శ్లోకాలలో ఒక మంచి శ్లోకం నేను ఈరోజు మీకు చెప్పాలి అని అనుకుంటున్నాను. అయితే ఆ శ్లోకం ఏంటో ఒకసారి విందాం చూడండి. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతీ కరమూలే స్థితే గౌరీ ప్రభాతే కరదర్శనం. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, కరములు అంటే చేతులు, కరాలకు అగ్రభాగంలో లక్ష్మీదేవి, కరాలకు మధ్య భాగంలో సరస్వతీదేవి, కరాలకు చివర భాగంలో పార్వతీదేవి నివసిస్తూ ఉంటారు. అందుకని మనం ఉదయాన్నే ఆ శ్లోకం చెప్తూ మన చేతుల్ని మనమే చక్కగా అరచేతుల్ని చూసుకుని చక్కగా లేస్తే ఆ అమ్మవారి దర్శనం కలుగుతుంది. అలా దర్శించుకుని లేవటం వల్ల రోజంతా కూడా మనకి దేవతల ఆశీస్సులు ఉండి మనకి మంచి జరుగుతుంది అని పెద్దలు చెప్తారు. కాబట్టి ఈ చక్కగా ఈ శ్లోకాన్ని మీ పిల్లలకు మీరు నేర్పించండి. వీలైతే మీకు వస్తే మీరు చెప్పండి, లేకపోతే నేర్చుకోండి. ధన్యవాదాలు.